చన్నం పెట్టే ఈ స్ఫూర్తిని వచ్చే తరాలకి మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది అందుకని ఆయన గౌరవార్థం అమర్జీవి ఈ జలధార కార్యక్రమానికి ఎవరి పేరు పెట్టాలి ఏం పేరు పెట్టాలి చాలా సార్లు ఆలోచించిన తర్వాత ఆ మహానుభావుడికి మించిన పేరు ఏది రాలేదు మనస్ఫూర్తిగా వారికి శతకోటి నమస్కారాలు శతకోటి దండాలు తెలియజేస్తాం ఆ మహాన్ బాబు చనిపోయాను పంచభూతాల్లో కలిసిపోయారు కానీ ఆయన ఆయన ఆత్మ శక్తి ఇక్కడే తిరుగుతూ ఉంటుంది ఎందుకంటే మనం మంచి వాళ్ళని పెంపొందించుకుంటే తప్ప సమాజానికి మంచి చేయలేం మీరు ఎవరిని ఆరాధిస్తారో మీరు వాళ్ళలా తయారవుతారు నేను పొట్టి శ్రీరాములు ఆరాధించాను ఒక బూర్గుల రామకృష్ణారావును ఆరాధించాను ఒక చంద్రశేఖర్ ఆజాద్ను ఆరాధించాను నేను క్రిమినల్స్ని ఆరాధించలా దోపిడీ చేసేవాడిని దగా చేసేవాడిని నేను ఆరాధించలా హక్కుల కోసం పోరాడే వాళ్ళ పోరాడే వాళ్ళని ఆరాధించాను దానివల్లే నేను తగ్గి పది సంవత్సరాలు పార్టీ పెట్టి నేను తగ్గి సీట్ల విషయంలో తగ్గి అందరి చేత తిట్లు తింటా ఒకడు అమ్మేశానని ఒకడు ఇంకా దిగజారిపోయాను ఇంకొకడు ఎన్ని ఎవరు మాట్లాడినా నేను తగ్గింది మీకు నేను ఈ నీటి సాక్షిగా చెప్తున్నాను నేను తాగే నీళ్ళు సాక్షిగా చెప్తున్నాను అమరజీవి జలధార సాక్షిగా చెప్తున్నాను రాష్ట్రానికి మంచి జరగాలి మీకు మంచి జరగాల నాకు స్వార్థమేం లేదు నాకు జీవితకాలం వాటర్ బాటిల్స్ కొనుక్కొని పెట్టుకోవచ్చు నేను ఎప్పుడు జీవితంలో కలగనలా వాటర్ బాటిల్ కొనుక్కొని నీళ్లు తాగాల్సి వస్తుంది పెరిగేటప్పుడు దట్టు ముఖ్యంగా మరీ గోదావరి జిల్లాలో గోదావరి తీర ప్రాంతం పారే కాలం ఇది నేల ఇది ఇక్కడ కూడా నీళ్ళ కరువు వస్తుంటే నేను ఎప్పుడు కళ్ళలో కూడా ఎవరు ఊహించున్నావు ఒకసారి మీ ఇంట్లో మీ పెద్దల్ని మీ తాతల్ని మీ అమ్మల్ని అడగండి మీ నాన్నగారిని అడగండి వాళ్ళు చెప్తారు ఎప్పుడు ఊహించున్నాం రెండు వేల పద్దెనిమిదిలో నేను భీమవరం వెళ్ళి రెండు వేల వరుసగా తిరుగుతున్నప్పుడు భీమవరంకి వెళ్తే మన నాయకర్ గారు ఉన్నారు వెళ్ళి ఆయన ఎక్కడో కూర్చోబెడితే నీళ్ళిస్తే పసుపు పచ్చుకున్నాయి బాత్రూంలో అవి వడకట్టుకొని తాగాలంట నా తల తిరిగిపోయింది నాకు ఏమైపోయినాయి అంటే భూగర్భ జలాలు కలుషితం అయిపోయినాయి ఒకవైపు నిండు నది గోదావరమ్మ పారడం ఏంటి ఆర్దర్ కాటన్ కట్టిన బ్రిడ్జిలు ఉండి అన్నీ ఉండి ఈ ఆక్వా పొల్యూషన్కి మొత్తం భూగర్భ జలాలు కలుషితం అయిపోయినాయి అంటే నవ్వాలా ఏడవాలా నాకు అర్థం కాల అదే మీరు చూడండి ఈ రోజున దాదాపు మూడు వేల కోట్లు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలతోటి నైన్ థౌసండ్ ఇది ఎంత బడ్జెట్ ఇది నైన్ బడ్జెట్ సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ తోటి మనం ప్రారంభిస్తున్నది నిజంగా మనకి నీళ్లు కలుషితం కాకుండా ఉండుంటే ఎన్నిటికి ఉపయోగించేవాళ్ళు మీకు తెలియదు మీ పిల్లల భవిష్యత్తుకి మీ కాలేజీలకి మీకు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కానీ నీళ్లు కలుషితం అయిపోయి ఇన్ ద నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ ఇన్ ద నేమ్ ఆఫ్ కామర్స్ ఉన్న ప్రకృతి వనరులను చంపేసుకొని మనం ఈ రోజున వీడి ఖర్చు పెడుతుంటే చాలా హృదయంతో చెప్తున్నాను చాలా బాధేస్తుంది నా కోసం కాదు మనందరి కోసం బిడ్డలకి కనీసం ఈరోజు ఢిల్లీలో చూస్తే పొల్యూషన్ వచ్చేస్తుంది ఒకసారి ఢిల్లీ గాలి పీల్చుకుంటే ఇరవై సిగరెట్లు తాగినంత పొల్యూషన్ మనకి గుండెల్లోకి వెళ్ళిపోద్ది ఊపిరితిత్తుల్లోకి నీళ్లు ఇట్లా కలుషితం అయిపోయినాయి సో అందుకనే నేను జనసేనలో కీలకమైంది పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం ఉండాలని అందుకని ప్రతిపాదించింది నేను ఇది మనం అర్థం చేసుకోకపోతే ఏమైపోద్దంటే పిల్లలకి మనం ఏమిస్తాం మీరు అందరూ వేల కోట్లు ఇవ్వండి ఆస్తులు ఇవ్వండి తాగడానికి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వలేరు తాగడానికి స్వచ్ఛమైన గాలి అయితే ఇవ్వలేరు అందుకని మనందరి బాధ్యత ఇదంతా సో దాన్ని ప్రధానమంత్రి గారు ఈ రోజున మనకి ఇంత వేల కోట్లు వచ్చినాయి అంటే ముందుగా మనం కృతజ్ఞత ఉంది ఒకే ఒక వ్యక్తి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఎక్కడో ఢిల్లీలో కూర్చొని ఆయన ఇక్కడ కూర్చొని మన గోదావరి జిల్లాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నలుమూలల జిల్లాలకు సంబంధించి ఈ నీటి శుద్ధి చేసిన నీళ్ళు ఇవ్వాలన్న ఒక ఆలోచన ఈరోజు ఇంత బడ్జెట్ ఇచ్చింది ఇది జేజేఎం జేఎం జల్ జీవన్ మిషన్ దీనికి ఇన్ని వేల కోట్లు ఇచ్చారు ఎందుకు లేట్ అయింది ఎందుకు లేట్ అయింది మీరు మాట్లాడితే మొన్న ఈ మధ్యన ప్రతిపక్షం లేని గత కాలపు ముఖ్యమంత్రి వారి పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అంటే వాళ్ళకి ఈ సందర్భంగా వాటే తెలియజేయాలనుకుంటున్నాను మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ బెదిరింపులకి మేము భయపడలాం మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసే దౌర్జన్యాలకి మేము భయపడలా అలాగే మిమ్మల్ని తగ్గించడం కూడా నాకు ఇష్టం లేదు కానీ మీరు బాధ్యతగా మెలగకుండా ఒక్కొక్కరిని చంపేస్తాం మళ్ళీ మేము వస్తాం అని మీరు పిఠాపురం లాంటి చోట కూడా మీరు చిన్న పిల్లల మధ్యలో కాస్ట్ ఫీలింగ్స్ పట్టుకొస్తే మిమ్మల్ని మీ అధోగతికి నేను ఏం మాట్లాడను మీ దిగజారుడుతనానికి నేనేం మాట్లాడను ప్రకృతిని ప్రేమించేవాడు దైవ తల్లిదండ్రులను గౌరవించేవాడు చేసే పండ్లా ఇవి పిల్లలకి కులాలను పట్టుకొస్తావా ఆపాదిస్తావా వేరే దారులు లేవా మీకు పాలిటిక్స్ గురించి మాట్లాడటానికి సిగ్గుందా ఒక్కొక్కళ్ళకి అలా చేసేవాళ్ళకి మాకు నోరు లేదనుకుంటున్నారా కూర్చొని మీరు కాంట్రాక్ట్లు వేస్తే కాంట్రాక్ట్లు చేసిన వాళ్ళందరినీ మేము బెదిరించేస్తాం జైల్లో పెడతామంటే ఏమనుకుంటున్నారా మీరంతా మేమేం మాటలా గుర్తుపెట్టుకోండి అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే నే అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే మిగతా వారి గురించి నాకు తెలియదు పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ లాగే ఉంటాడు భయపడ్డాడు చాలా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ అలాగే చెప్తున్నారు ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారంటే చెవులే చెప్తారు అదే సార్ వాళ్ళు వెనక మంది రౌడీలు ఉంటారండి కిరాయి హంతకులు ఉంటారంటే మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడిజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరుడుగట్టిపోయిన జీవితకాలం ఓకే మనం వాళ్ళతో ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్ కకా వికలం అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసుండి ఇన్ని వందల మంది ఐపీఎస్లుండి వెయ్యి రెండు వేలున్న డిఎస్పీలుండి అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు వాడి పేరు ఏంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు మీరు అక్కడి దాకా తీసుకెళ్ళగ మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి సామాజిక మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు మా ఏం మాట్లాడతారు ఇప్పుడు వచ్చినప్పుడే మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారో మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా దానికి మేము ఒక్కడు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చి ఉండదు ఏ మ్యాడ్నెస్ ఉంటే ఇలా వస్తాం మేము ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద దేశం మీద రాష్ట్రం మీద ప్రజల మీద పద్ధతులు మార్చుకోండి ఒక మాట అనాలంటే అలాంటి తప్పేం లేదు డెమోక్రసీ ఇది ప్రజాస్వామ్యం ఖచ్చితంగానండి అనడానికి కొన్ని గీతలు ఉంటాయి గీతల్ని దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్ర లేడానికి ఏము అలా మాట్లాడే వాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే మీ చేతి మీద గీతల్లో తీసేస్తాం అంత అరగ తీస్తాం పెట్టుకో మేమున్నా కలెక్టర్స్ ఎస్పీ మీటింగ్ కూడా నేను ముఖ్యమంత్రి గారి సమక్షంలో తెలియజేశాను ఈ రాష్ట్రంలో రౌడిజం బెదిరింపులు మనం ఉత్తరాంధ్రలో కూర్చోబెట్టి కొంతమంది బెదిరిస్తాం ఒకటే చెప్పాను రౌడిజం చేసే వాళ్ళని బెదిరించి వాళ్ళని పంపించ కదా మనం వచ్చింది మనం అలాంటివి చేస్తే మనకి వాళ్ళకి ఏంటి తేడా ఇది నా నేను చెప్పాను నేను జనసేన మేము ప్రభుత్వంలో భాగం అవసరమైతే చాలా ఖచ్చితంగా ప్రతి విషయాన్ని అంశాన్ని తెలియజేస్తాం వెరీ కన్స్ట్రక్టివ్ మేము పార్ట్ ఆఫ్ దిస్ అలయన్స్ అందుకని దీన్ని ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోండి అలాగే మీరు వైసీపీ వారి వారికి కూడా చెప్తున్నారు నాకు మీరంటే గౌరవం బొత్స గారు లాంటి నాయకులు ఉన్నారు మా పార్టీలోకి సామినేని ఉదయ్ భాను గారు లాంటి నాయకులు వచ్చారు శ్రీనివాసులు గారు లాంటి నాయకులు వచ్చారు ముంగోలు నుంచి బాలినేని శ్రీనివాసులు లాంటి గారు అప్పుడు వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఇప్పుడు బ్యాలెన్స్డ్గా ఉన్నారు కానీ మీరు కూర్చొని పాత పద్ధతిలోనే మళ్ళీ మేము ఇష్టారాజ్యాన్ని చేడతామంటే నేను బా ఒక జీవితం రోడ్డు మీద వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ అయితే అలాంటిది ఒక ఆశయం కోసం నా ప్రాణం పోతే నాకు ఓకే కానీ పోయే ముందు చాలామంది తాట తీసేస్తాను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి ముళ్ళు పాయి తెలియకుండా బాధ్యత లేకుండా అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా మొత్తం తీసి రోమన్ రోమం తీసి కింద కూర్చోబెడతాం గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని చేత చప్పలు కొట్టించుకోవడానికో అరుపులు గురించి చెప్పట్లేదు ఇది వేదంతో చెప్తున్నాను ఇది వేదంతో బాత్తో ఒక్కళ్ళు మాట్లాడలా మనకి రాష్ట్ర విభజనప్పుడు ఒక్క ఎంపీ కూడా మాట్లాడలా రాష్ట్ర విభజన జరిగితే మాకు వచ్చే ఏంటి మాట్లాడాలా జరగకూడదు జరగకూడదు కానీ వెళ్ళి కూర్చొని ఎంపీల్లో మాకు నష్టం వస్తుంది మాట్లాడాక భయం కొడతారు లేదు వ్యాపారాలు పోతాయేమోనని అంత దరిద్రపు గొట్టు బతుకులు ఎందుకు మనకి ధైర్యం లేని సమాజం ఎందుకు ధైర్యం లేని నాయకులు ఎందుకు చిగ్గుండాలి కదా మనకి అరే ఒకడు కూర్చోబెట్టి యాభై ఆరు రోజులు మొత్తం కడుపు కాలి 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 ఏడుస్తాం అతనికి కడుపు మంటకి భరించలేక బంకబట్టి గుడ్డ కట్టుకొని బట్ట కట్టుకొని కానీ కడుపు నిండా పెట్టుకొని ఏడిస్తే అతని ప్రాణత్యాగం మీద వచ్చింది అలాంటి రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది ఒక్కడు మాట్లాడేంటి నాయకులు నాయకులు చేసిన తప్పులకి ప్రజల్ని ఎలా శిక్షిస్తారు ఆ కోపం ఎవరికి ఉండద్దా మనలో మనం కొట్టేసుకుందాం ఆ కులాల కింద అమర్జీవి జలధార వస్తే ఒక కులానికి వస్తాయి ఆ నీళ్లు ఈ వేదిక పైనంతా ఒక కులమా పనిచేసే వాళ్ళంతా ఒక కులమా ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు కులాల సమూహం కులాల సమూహంతో కూర్చోబెట్టి కొట్టుకుంటాం కానీ సమిష్టి గారి ఇది ఆంధ్రప్రదేశ్ ఇది భారతం ఇది భారతదేశం అని లేదే ఎవరికి నాయకులు కూడా కావాలని అదే కోరుకుంటా ఉన్నా నేను ట్రాన్స్పరెంట్గానే పట్టుకొచ్చాను పదివేల మందికి ఏకదాటి ఇచ్చానంటే నా కుల పోల్డర్ నేను ముక్కు ముఖం తెలియదు నాకు ఒక్కొక్కది నేను ఒకటే చెప్పాను వెరీ స్ట్రిక్ట్ పాలసీ నేను ఇరవై మందిని ట్రాన్స్ఫర్ చేయగలను నా పరిధిలో వెరీ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ లంచం ఉండకూడదు వారికి ఇప్పించాం పదివేల మందికి ఒక పదివేల మంది పైచులకు పైగా అట్ వన్ గో ఇంతకుముందు అదే దానికి రేట్ కార్డు ఉండేది గత ప్రభుత్వంలో ఈ కార్డు ఇవ్వాలంటే ముప్పై వేలు దానికంటే ఐదు వేలు పదిహేను వేలు పారు అరవై వేలు దానికి ఒక అరవై కోట్లు డెబ్బై కోట్లు ఆదాయం మళ్ళీ దానికి అవన్నీ తీసేస్తాను కదా ఈరోజు రోడ్లు ఎందుకేస్తున్నారు నువ్వు లంచాలు తీసుకొని అధికారుల దగ్గర రోడ్లు ఏమంటే వాళ్ళు ఎందుకేస్తారు అందుకు ఫస్ట్ లంచం అనేది తీసి పక్కన పెట్టాం మీరు జీతాలు తీసుకుంటున్నారు మీకు ఏదైనా కష్టం వస్తే నిలబడతాం మీరు ప్రజల కోసం పనిచేయండి ఈరోజు ఎందుకు ఇరవై ఏడు లోపల అవ్వాలి అధికారులకు చాలా స్పష్టంగా ఆదేశిస్తున్నాం మేము మీకోసం కట్టుబడి ఇది రెండు సంవత్సరాల్లో నీటి ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలంటే పూర్తి అయ్యే తీరాలి ఇది నేను పర్సనల్గా నేను కూర్చొని మన ఉభయ గోదావరి జిల్లాలకి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఐదు ప్రాజెక్ట్స్కి అయ్యేలాగా నేను పర్సనల్గా బాధ్యత తీసుకుంటాం మీరు ఊహించుకోండి నా స్వార్థం వదులుకోకపోతే నన్ను నేను తగ్గించుకోకపోతే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పల్లె పండుగ వన్ పాయింట్ ఓ చేసేవాళ్ళమా తద్వారా నాలుగు వేల ఏడు కిలోమీటర్ల నాలుగు వేల కిలోమీటర్లు సిసి రోడ్లు వాళ్ళమా నేనే కనుక నా స్వార్థం కోసం ఆలోచి తగ్గించకుండా ఉంటే లక్ష ఫామ్ పాయింట్స్ కట్టేవాళ్ళమా నేనే కనుక తగ్గకుండా ఉంటే ఇరవై రెండు వేల ఐదు వందల మినీ గోకులాలు కట్టేవాళ్ళమా నేనే కనుక తగ్గకుండా ఉంటే పదివేల ఎకరాలు ఉద్యానవనాలు పంటలు పండేయా నేనే కనుక తగ్గకుండా ఉంటే ఏడు వేల కోట్లతోటి ఎనిమిది వేల కిలోమీటర్ల బీటీ మరియు సిసి రోడ్లు వస్తాయా ఇంకొక ఇరవై ఐదు వేల మినీ గోకులాలు వస్తాయా లక్ష ఎకరాలు ఉద్యానవన పంటలు వస్తాయా పదిహేను వందల అభివృద్ధి పనులు మొదలుపెట్టా విజయవంతంగా ఇది కూడా పూర్తి చేస్తామంటే నేను తగ్గి రాష్ట్రాన్ని పెంచాను మీ అందరినీ పెంచుతున్నాను డోలీ గ్రామాలు పట్టించుకోరు ఎవరు ఎవరు పట్టించుకోరు ఆ డోలీ గ్రామాలని నేను వెళ్ళాను తాండాల్లోకి నేను అందరికి యాక్టర్లా కనిపించవచ్చు సినిమాలో డాన్సులు చేయొచ్చు సినిమాలో డ్యాన్సులు చేయొచ్చు నా పని అది